ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Steel Authority of India Limited SAIL లో మేనేజ్మెంట్ ట్రైనీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల అయింది. మొత్తం తొంభై రెండు పోస్టుల కోసం రిక్రూట్మెంట్ వెలువడింది. వీటిలో కెమికల్, సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్, మైనింగ్ సహా వివిధ విభాగాల్లో పోస్టులు ఉన్నాయి. అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి. దరఖాస్తు ఫారంను పూరించడానికి అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. దరఖాస్తు చేయడానికి ముందు పోస్ట్ సమాచారం, అర్హత, జీతం, వయోపరిమితి, దరఖాస్తు రుసుము, ఎంపిక ప్రక్రియ గురించి తెలుసుకోవడం ముఖ్యం. దాని గురించి కింద చూడండి. అప్లికేషన్ ఫీజు దరఖాస్తు రుసుము ఏడు వందల రూపాయలుగా నిర్ణయించబడింది. కాగా SC, ST, PWDB లకు ఇది రెండు వందల రూపాయలు. అర్హత: దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు సంబంధిత బ్రాంచ్లో ఇంజనీరింగ్ డిగ్రీని కలిగి ఉండాలి. అందులో కనీసం అరవై ఐదు శాతం మార్కులు పొంది ఉండాలి. వయోపరిమితి ఓబీసీ కి ముప్పై ఒకటి సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీకి ముప్పై మూడు సంవత్సరాలు, డిపార్ట్మెంటల్ అభ్యర్థులకు ఇరవై ఐదు సంవత్సరాలు. ఎంపిక ప్రక్రియ: దరఖాస్తుదారులు ముందుగా కంప్యూటర్ ఆధారిత ఆన్లైన్ పరీక్షకు హాజరు కావాలి. దీని తర్వాత విజయం సాధించిన అభ్యర్థులను గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూకి పిలుస్తారు. తుది ఎంపిక మొత్తం మూడు రౌండ్ల స్కోర్ల ఆధారంగా ఉంటుంది. పూర్తి సమాచారం కోసం నోటిఫికేషన్ను చూడండి. జీతం: ఎంపికైన అభ్యర్థులను మొదట శిక్షణ వ్యవధిలో ఉంచుతారు. అప్పుడు వారికి నెలకు యాభై వేలు ప్రాథమిక వేతనం ఇవ్వబడుతుంది. శిక్షణ కాలం పూర్తయిన తర్వాత వారికి అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ ఇవ్వబడుతుంది. అప్పుడు వారికి అరవై వేలు నుండి ఒకటి లక్ష ఎనభై వేల మధ్య శాలరీ ఉంటుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు.